madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. ధ్యానంలో ఉన్నవారు అర్ధనిమీలిత నేత్రాలతో అంటే కళ్ళు సగానికి పైగా మూసుకొని ఉన్నట్లుగా కనిపిస్తారు. ఎందుకు? అర్ధనిమీలిత నేత్రాలు అంటే కళ్ళు సగం మూసుకున్న స్థితి లేదా కళ్ళు సగం తెరిచి ఉన్న స్థితి. బుద్ధుడు, ఆంజనేయుడు, శివుడు అలా చాలామంది ధ్యానం చేస్తున్న వాళ్ళు మనకు అర్ధనిమీలిత నేత్రాలతోనే చిత్రాలలో కనబడుతూ ఉంటారు. పైన ఉన్న మొదటి చిత్రపటం గమనించండి. ఇక మూడవ చిత్రపటంలో చూపించిన ఏ మరియు బిలు మెదడులోని న్యూరాన్ కణాల్లో ఉంటాయి. ఆ న్యూరాన్లను కలుపుతూ ఉన్న డెండ్రైట్ మరియు యాక్సాన్ల మధ్యలో సైనాప్స్ వంతెనలతో కూడినదే సిడిజి అంటే ద్వితీయ మనసు. సి అంటే అహం, డిలో ఏబిసి చే రాయబడిన ప్రపంచ అనుభవ సమాచారం మరియు కోరికలు ఉంటాయి. జి అంటే ధ్యాన కోరిక కూడా ఇందులోనే ఉంటుంది. ఏబిని చదివిన తర్వాతే ద్వితీయ మనసులోని సిని పట్టుకొని ప్రాపంచిక ఆత్మగా మారుతుంది, అంటే ఏబిసిగా మారుతుంది. తర్వాత ఏబిసి డిలోని ఏదో ఒక కోరికను పట్టుకొని మెదడుకు కింది భాగంలో ఉన్న ఈ అంటే కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక ద్వారా ప్రపంచాన్ని చూస్తుంది లేదా అనుభవిస్తుంది. అంటే ఏబిసి ధ్యాస పైనుంచి కిందికి దిగుతుంది. శరీరం మీద ఉండే చర్మం ఎక్కువ శాతం మెదడుకు కింది భాగంలోనే ఉంటుంది. అలా కిందికి దిగి ప్రపంచమును చూసిన తర్వాత సూచనలు లేదా నిర్ణయాల కోసం మళ్ళీ ఏబిసి తన ధ్యాసను అక్కడ నుండే పైన ఉండే డి వైపు మళ్ళిస్తుంది. అప్పుడు మనకు తెలియకుండానే గుర్తు తెచ్చుకోవడానికి కళ్ళు పైకెత్తి చూస్తూ మాట్లాడతాం. నిజానికి ఆ సమయంలో లోపలి నుండే ఆత్మధ్యాస ద్వితీయ మనసులోని డి వైపు తిరిగి ఉంటుంది. నిజానికి బాహ్యంగా ఉండే కళ్ళతో అక్కడ కనబడేది ఏమీ ఉండదు. అయినా కళ్ళు కూడా ధ్యాసతో పాటు పైకి తిరుగుతాయి. చిన్నపిల్లలు ఏదైనా ప్రశ్నకు సమాధానం చెప్పబోయే ముందు వాళ్ళ కళ్ళను జాగ్రత్తగా గమనించండి. వాళ్ళు కళ్ళు పైకెత్తి చూస్తూ గుర్తు చేసుకుంటూ సమాధానం చెప్తారు. పైన ఉన్న రెండవ చిత్రపటం గమనించండి. ధ్యానంలో ధ్యాస పెట్టే హృదయం అంటే కరీన్ ఆఫ్ ట్రేకియా ఛాతి భాగంలో ఉంటుంది. అంటే ఏబిసి డిఈ ద్వారా ప్రపంచం మీద ధ్యాస పెట్టడానికి కిందికి చూస్తుంది. మళ్ళీ సూచన లేదా నిర్ణయాల కోసం డిని చదవడానికి పైకి చూస్తుంది మరియు హృదయం వైపు ధ్యాస పెట్టడానికి కిందికి చూస్తుంది. నిజానికి ద్వితీయ మనసును కానీ హృదయాన్ని కానీ బాహ్యంగా ఉండే కళ్ళు చూడలేవు.
కానీ కళ్ళు తెరిచి ఉన్నప్పుడు ఆత్మ వాటి వైపు లోపల నుండి ధ్యాస పెట్టే ప్రయత్నం చేసినప్పుడు కళ్ళు ఆత్మ ధ్యాసతో పాటుగా తిరుగుతుంటాయి. ఆత్మ ధ్యాసతో పాటుగా జ్ఞానేంద్రియాల ఫోకస్ కూడా అటువైపు మళ్ళుతుంది. మీరు కళ్ళు మూసుకొని శరీరంలో ఎక్కడైనా స్పర్శ కలిగించుకోండి. ఎక్కడ స్పర్శ కలిగితే అటువైపు అంతర్ధ్యాస మళ్ళడంతో పాటు కళ్ళు మూసుకొని ఉన్న మీ కళ్ళు కూడా కనురెప్పల కింద నుంచే అటువైపు తిరగడాన్ని మీరు గమనించవచ్చు. యోగి అంటే ధ్యాన ఫలితం పొందినవాడు మాత్రమే తన అంతర్నేత్రం అంటే ధ్యాసతో పైకి చూస్తే తనలోని వికృతమైన ద్వితీయ మనసు కనబడుతుంది. అలాగే ఎదురుగా ఉన్న బాహ్య ప్రపంచాన్ని చూస్తే అందరిలో కూడా వికృతమైన మనసులే కనబడుతుంటాయి. అందుకే యోగి మెలకువలో తన అంతర్నేత్రాన్ని అంటే ధ్యాసను కిందికి దించి తనలోని హృదయంలో బంధిస్తాడు. అప్పుడు అతని అంతర్ధ్యాసకు అనుగుణంగా అతని కళ్ళు కూడా కిందికి దిగి ఉంటాయి, కానీ పూర్తిగా మూసుకొని ఉండవు. గాఢ నిద్రలో లేదా సమాధి స్థితిలో తప్ప మెలకువలో ఉన్నప్పుడు యోగి కళ్ళు పూర్తిగా మూసుకొని ఉండవు. ఆ సగం దించిన కళ్ళతో అతని ధ్యాస సుమారుగా తాను కూర్చున్న చోటు నుంచి 1 లేదా 2 మీటర్ల దూరంలో నేల మీద ఉంటుంది. అక్కడ చూసేందుకు ఏమీ ఉండదు. అతను దానిని చూడాలని చూడట్లేదు కాబట్టి అది అతనికి కనబడదు. లోన ధ్యాస మాత్రం హృదయం మీదే ఉంటుంది. ఆ సమయంలో ఇతర జ్ఞానేంద్రియాల ద్వారా వస్తున్న సమాచారం మనసుకు చేరినా ధ్యాస ద్వితీయ మనసు మీద ఉండదు కాబట్టి అతనికి వాటి గురించి ఏమీ తెలియదు.